హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము తాటికాయ గుజ్జు తీసి అవి కుడుములు వేద్దామని చూస్తున్నాం. ఫస్ట్ అయితే ఈ ముచ్చుకుని తీసుకోవాలి. తర్వాత ఈ బ్లాక్ కలర్వి తీసుకుంటూ ఉండాలి. పండిపోయిన దానికి చాలా నీట్గా వచ్చేస్తుంది. దీంట్లో అయితే రెండే ఉన్నాయి. దీంట్లో రెండు కళ్ళు ఉన్నాయి. దానికేసి కొట్టాలన్నమాట. అప్పుడు గుజ్జంతా సపరేట్ అవుతూ ఉంటుంది. సైడ్స్ మార్చుకుంటూ ఉండాలి, కిందది పైది మార్చుకుంటా కొడుతూ ఉంటే ఆ గుజ్జు బాగా మెత్తబడిద్ది. ఇలా మూలన సైడ్స్ అంతా ఇలా రెండు కలిపి కట్టుకోవాలన్నమాట. అప్పుడు గుజ్జు అనేది సపరేట్గా వస్తుంది ఆ కన్నుకు లేకుండా. ఇలా గుజ్జునైతే మనం వడగట్టుకోవాలి. దీంట్లో ఉన్న గుజ్జుని దాంట్లో వడజల్లిట్లో కానీ ఏదన్నా సన్నగా ఉన్న గుడ్డ ముక్కలో కానీ ఇలా వడగట్టుకోవాలన్నమాట. అప్పుడు ఏమీ పీసులు ఉండవు. ఈ తాటికాయ గుజ్జునైతే ఇలా వడగట్టుకుంటా స్మాష్ చేసుకోవాలి. తాటి కుడుములకి ఒక ఇలాంటి గ్లాసు తాటి గుజ్జు ఇంకా బియ్యపు రవ్వ వేసుకోవాలి. తర్వాత దీని నిండానే బెల్లం తరుముకుని వేసుకోవాలి. వాటిని ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసి రాయాలి. ఇలా ఇడ్లీ పాత్రలో సర్దుకోవాలన్నమాట. ఇంకా వీటిని ఆవిరిలో ఉడికిస్తే తాటి కుడుములు రెడీ అవుతాయి. ఇడ్లీని ఎలా పెట్టుకుని ఉడికించుకుంటామో ఆవిరిలో, వీటిని కూడా అలాగే పెట్టుకుని ఆవిరిలో ఉడికించుకోవాలి. ఇదిగోండి, చెక్ చేద్దాం. నేనైతే హాఫ్ తీసుకుంటున్నా.